డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
SHOAPtv ప్రేక్షకులకు నమస్కారం. ప్రపంచాన్ని కలవరపెడుతున్న జబ్బులలో క్యాన్సర్ మహమ్మారి ఒకటి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఆరున్నర లక్షల మంది నోటి సంబంధిత క్యాన్సర్తో బాధపడుతున్నారని అంచనా. ఈ అంశం గురించి చర్చించేందుకు ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఇంప్లాంటాలజిస్ట్ డాక్టర్ చల్లా చైతన్య. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు. ఈరోజు నోటి క్యాన్సర్ లేదా నోటికి సంబంధించిన క్యాన్సర్ల గురించి వివరించేందుకు మా స్టూడియోకి వచ్చినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్. డాక్టర్ గారు, ముందుగా అసలు ఈ నోటి క్యాన్సర్కు గల కారణాలు ఏమిటి, అదేవిధంగా ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఈ నోటి క్యాన్సర్కి దారితీస్తాయంటారు, ముందుగా దీని గురించి తెలియజేయగలరు సార్.
ముందుగా ఓరల్ క్యాన్సర్స్ అనేవి, నోటి క్యాన్సర్ అనేవి రెండు విభాగాలుగా మెయిన్గా మనం డివైడ్ చేసుకోవాలి సార్. ఒకటి మేజర్ కారణాలు అంటారు, రెండు మైనర్ కారణాలు. ముందుగా మేజర్ కారణాల విషయానికి వస్తే ఫస్ట్ మనం రొటీన్గా మనం ఎప్పుడూ వినే మాట ఏంటంటే టొబాకో చూయింగ్ అంటాం. అంటే పొగాకు, అది సిగార్స్లో కానీ సిగరెట్లో కానీ లేకపోతే చూయింగ్, పొగాకు కొంతమంది పీల్చడం, హుక్కా ద్వారా పీల్చడం, ఇవన్నీ ఎక్సెసివ్గా వాళ్ళు ఇంటేక్ చేసుకోవటం వల్ల అది one of the major cause. రెండోది వచ్చేసి ఎక్సెసివ్ ఆల్కహాల్ అంటాం, అంటే మద్యపానం తీసుకోవటం. అంటే anything more than excess is not always good అన్న ఒక నానుడి అయితే ఉంది. సో ఏదైనా పరిమితిలో తీసుకుంటే మనకి మేజర్ వాటిని అరికట్టచ్చు, కానీ బట్ మోర్ దాన్ కన్జంప్షన్ అనేది జరిగితే కనుక ఈ ఇది అది కూడా మనకి క్యాన్సర్ కింద తీసే అవకాశాలు ఉంటాయి. మూడోది హెచ్పివి వైరస్ అంటాం సార్. చాలామందికి ఇది అవగాహన లేదు, దాని గురించి ఫర్దర్గా నేను డిస్కస్ అనేది చేస్తాను. నాలుగోది చాలామందికి తెలియని విషయం ఏంటంటే సన్లైట్ ఎక్స్పోజర్ కూడా ఒకసారి లిప్కి సంబంధించిన క్యాన్సర్స్ అనేవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అంటే యూవీ రేడియేషన్ మంచిదే కదండి, అంటే సన్ ఎక్స్పోజర్ మంచిదే కదా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ సేమ్ టైం ఏంటంటే మన సూర్యోదయం కానీ సూర్యాస్తమంలో వచ్చేటటువంటి యూవీ రేడియేషనే మన హెల్త్కి మంచిది, విటమిన్స్ వస్తాయి అనేది అది సైంటిఫిక్లీ ప్రూవ్డ్. ఏదైతే మధ్యాహ్నాలు మనం ల్యాక్ ఆఫ్ సరైన ఈ ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవటం, లేకపోతే డీహైడ్రేషన్ ఎక్కువ అవటం, same time tobacco chewing, betel nut chewing, వీటన్నిటితో పెట్టుకుంటే కనుక కంపల్సరీ మధ్యాహ్నం మనకు వచ్చేటటువంటి యూవీ రేడియేషన్ వల్ల కూడా లిప్ క్యాన్సర్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ major factors sir.
Okay,
So next లెవెల్కి వెళ్తే మైనర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అది చాలామంది కూడా నెగ్లెక్ట్ చేస్తారు. ఈ మేజర్ ఫ్యాక్టర్స్తో పాటు ఈ మైనర్ ఫ్యాక్టర్స్ ఏంటంటే పూర్ ఓరల్ హైజీన్, అంటే నో మనం తినే ఆహారం, తాగే నీరు ప్రతిదీ నోటి ద్వారానే వెళ్ళాలి. సో వెళ్ళేటప్పుడు నోట్లో ఆల్రెడీ ఈ మేజర్ ఫ్యాక్టర్స్తో కాంట్రిబ్యూట్ అయ్యి ఉన్నటువంటి ఈ కండిషన్స్ ఉంటే అది ఫర్దర్గా ఎలాంటి కండిషన్కైనా దారితీసే అవకాశాలు ఉంటాయి. సో డి హైడ్రేషన్ ఎక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ తాగాలి. సో ఇవన్నీ తాగకపోవటం వల్ల జరిగేటటువంటి కండిషన్స్ సార్. ఇవన్నీ అడోల్సెన్స్లో ఇవన్నీ అలవాటు చేసుకొని టెన్ ఆర్ ట్వంటీ ఇయర్స్ వరకు బాగున్న తర్వాత మేల్స్లో ఓరల్ క్యాన్సర్స్ ఎక్కువగా రావటం అనేది జరుగుద్ది. ఒక వంద మంది ఓరల్ క్యాన్సర్ పేషెంట్స్ని తీసుకుంటే దానిలో డెబ్బై నుంచి ఎనభై శాతం, ఒక్కోసారి తొంభై శాతం కూడా ఓన్లీ మనకి జెంట్స్ వరకే ఉంటుంది. That too especially at the age of forty plus or thirty five ప్లస్లో బయటపడుతుంది. ఎందుకంటే ఇవన్నీ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, బాగున్నాయి అనుకుంటాము. But at the age of forty ప్లస్లో మనకి ఇవన్నీ బయటపడతాయి. సో వీటి వల్ల ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ మనం అవాయిడ్ చేసుకుంటే బెటర్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
very good sir. ముఖ్యంగా నోటి క్యాన్సర్కి గల కారణాల గురించి లేదా రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి చక్కగా చెప్పారు సార్. ఇప్పుడు మీరు కారణాలు చెప్పారు సార్. చాలామంది అశ్రద్ధ చేస్తున్నారు అనుకోవచ్చు, లేదా అవగాహన లేకపోవటం అనుకోవచ్చు. మీరు అన్నారు అవగాహన లేదని చాలామందికి. సో ఎలాంటి లక్షణాలు ఉంటే మనం క్యాన్సర్గా భావించి వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది, లేదా వైద్యుని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది అంటారు మీరు?
Sir symptoms, first of all symptoms ఏంటంటే నేను బేసిక్ స్టెప్ నుంచి స్టార్ట్ చేస్తాను. మనం రోజువారీ కార్యక్రమాల్లో జనరల్గా ఇళ్లలో మనం వినేది ఏంటంటే నోటిపోతా అంటాం, వేడి వల్ల వచ్చేది. జస్ట్ ఒక బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్ వేసుకోవటం, లేకపోతే కొంచెం చలవ పదార్థాలు ఎక్కువ తీసుకుంటే సరిపోద్ది. వాటిని మౌత్ అల్సర్స్ అంటాం ఇంగ్లీష్లో. ఈ మౌత్ అల్సర్స్ అనేవి మనం రొటీన్ ఏదైతే బీ బీ కాంప్లెక్స్ని మనం సరి చేసుకొని మంచి ఫుడ్ తింటా ఉన్నా కూడా టూ త్రీ వీక్స్ కన్నా పైన, రెండు మూడు వారాల కన్నా ఎక్కువగా మనకి మౌత్ అల్సర్స్ రిపీటెడ్గా వస్తున్నాయి, కొంచెం మంటగా అనిపిస్తుంది అంటే అది మెయిన్ సిమ్టమ్ కింద మనం తీసుకోవాలి సార్. రెండోది ఏంటంటే లంప్ ఇన్ మౌత్ అంటాం, అంటే కింద చిన్న గడ్డలాగా, అది బేస్ ఆఫ్ టంగ్లో కానీ, నాలిక సైడ్స్లో కానీ, లేకపోతే కొంచెం అంగిట్లో కానీ వస్తే కనుక అది కూడా సీరియస్గా తీసుకోవాలి. చాలామంది అది కూడా నెగ్లెక్ట్ చేస్తారు, ఏదో వాపు వల్ల వచ్చిందిలే, లేకపోతే ఇంకేదైనా ఇబ్బందుల వల్ల వచ్చిందిలే అనుకుంటారు. దీంతో పాటు మూడోది ప్రధానంగా ఏంటంటే white patches or red patches అంటాం సార్. ఈ వైట్ లీజన్స్ మీకు తెల్ల రంగులో పొరల్లాగా నాలిక సైడ్స్ కానీ, నాలిక లోపల కానీ, నాలిక కింద కానీ, లేదా బుగ్గ వైపు ఉన్నటువంటి లోపల బకల్ మ్యూకోజా అంటాం, ఫ్యాట్. ఆ ఫ్యాట్లో మీకు వైట్ లీజన్స్ కానీ లేకపోతే రెడ్ లీజన్స్ ఉన్నా కూడా దాన్ని డెఫినెట్గా మనం నిర్లక్ష్యం చేయకూడదు. అన్నిటికన్నా ఇంకా ప్రధానమైన ఇంపార్టెంట్ ఏంటంటే మన నోరు తెరవటం అనేది ఒక మోతాదులో ఉండాలి సార్. నేను జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను.
ఇది మన మౌత్ అనుకుందాం. అనుకుంటే కనుక మనం ఎప్పుడూ కూడా వేళ్ళు అనేవి మూడు వేళ్ళు ఎప్పుడూ ఇలా పట్టాలి ఫ్రీగా నోరు తెరిచినప్పుడు. కొంతమందికి ఏంటంటే మౌత్ రెస్ట్రిక్ట్ అయిపోయి ఇట్లా అయిపోయి రెండు వేళ్ళు, ఒక్కొక్క కొంతమందికి వెరీ సివియర్ కేసెస్ అయితే ఒక వేలు మాత్రమే పెట్టే కండిషన్ ఉంటుంది. సో అది నొప్పి లేని కండిషన్, అది నెగ్లెక్ట్ చేస్తారు. మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈ నోరు ఎప్పుడైతే ఈ మూడు వేళ్ళు ఇలా ఫ్రీగా మనం వెళ్ళగలుగుతుంటే కొంతవరకు హెల్తీగా అంటే కంట్రోల్డ్ స్టేజ్లో ఉన్నట్టు. దాన్ని ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటాం. మోరోవర్ అదేమి క్యాన్సర్ అయితే కాదు, కానీ క్యాన్సర్ కింద దారి తీసే కండిషన్స్ ఉంటాయి. ఎప్పుడైతే మౌత్ ఓపెనింగ్ రెస్ట్రిక్ట్ అవుతుంది అంటే they have to take it seriously. ఆ టైంలో వాళ్ళు కారం తినలేరు, పులుపు తినలేరు, బట్ స్టిల్ నెగ్లెక్ట్ అనేది చేస్తారు నొప్పి లేకపోవటం వల్ల. సో ఇలాంటి సిమ్టమ్స్ అన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే ఫర్దర్ కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేసుకోవచ్చు.
Very good sir. ఇప్పుడు ఈ సిమ్టమ్స్ని బట్టి క్యాన్సర్ ఉంది అని చెప్పి ఒక ప్రాథమిక అంచనాకు రావచ్చు. అదేవిధంగా సార్, ఎలాంటి పరీక్షల ద్వారా క్యాన్సర్ని మనం నిర్ధారించవచ్చు సార్, ముఖ్యంగా నోటి క్యాన్సర్లని?
ఎస్ సార్, ఇప్పుడు దాన్ని డయాగ్నోసిస్ అంటాం సార్. సో డయాగ్నోసిస్ వచ్చేసి మనకు ఫస్ట్గా ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. పైన చెప్పినటువంటి కండిషన్స్లో ఏది ఉన్నా కూడా ఫస్ట్ ఇమీడియట్గా ఒక డెంటల్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలి సార్. సో అన్నీ ఎరాడికేట్ చేస్తారు. కొంతమందికి నోరంతా బాగున్నా కూడా అకారణంగా చిగురు నుంచి రక్తం రావటం, లూజ్ టీత్ అవ్వటం అయిపోవటం జరుగుతుంది. సో జనరల్గా చిగురు నుంచి రక్తం కానీ పళ్ళ మధ్య సందులు పెరగటం అనేది ఏంటంటే మనకి ఎముకలో కానీ చిగురులో కానీ లేకపోతే దవడలో కానీ సంబంధించిన ఇబ్బందులు ఉంటే జరుగుతాయి. ఆ ఇబ్బందులు లేకుండా కూడా అకారణంగా మనకి చిగురు నుంచి రక్తం, నోటి దుర్వాసన, పళ్ళ మధ్య సందులు పెరుగుతున్నాయి అంటే డెఫినెట్గా ఫిజికల్ ఎగ్జామినేషన్ మనం చేసుకోవాలి. అది దానిలో భాగంగా ఏంటంటే బయాప్సీ తీస్తాం సార్ ఫస్ట్. సో ఆ బయాప్సీలో ఏంటంటే మొత్తం ఒక టూ త్రీ ఎంఎం మనకు చుట్టూరా ఉంటే లీజన్ అనేది దానిలో ఒక వన్ ఎంఎం వరకే కట్ చేసి ల్యాబ్కి పంపిస్తాం. ల్యాబ్ రిపోర్ట్ నిర్ధారణ అయిన తర్వాత ఫర్దర్గా దాన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్కి అనేది పంపిస్తాం. రెండోది ఏంటంటే ఇమేజింగ్ టెస్ట్ అంటాం. ఇప్పుడు సిటీ స్కాన్స్ అంటాం, ఎంఆర్ఐ స్కాన్స్ అంటాం. ఇంకా డౌట్ ఉంటే పెట్ స్కాన్ కూడా ఒక రాసే అవకాశాలు అనేవి ఉంటాయి సార్. పెట్ స్కాన్ దేనికంటే ఎప్పుడైతే బాడీ ఆ లీజన్ నుంచి అది క్యాన్సర్ లీజన్ లాగా కన్వర్ట్ అయ్యి మనకి వేరే బాడీ పార్ట్స్కి వెళ్ళింది అనుకోండి, డెఫినెట్గా పెట్ స్కాన్స్ లాంటి లేటెస్ట్ వాటిల్లో వెళ్తాం సార్.
దాని మెటాస్టాసిస్ ఏదో అంటారు కదా, వేరే స్టేజ్కి వెళ్తే కనుక.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇంకో విషయం చెప్పండి సార్, ఇప్పుడు మీరు క్యాన్సర్ లక్షణాలు చెప్పారు, ఎలా నిర్ధారించాలో చెప్పారు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ చెప్పున్నారు. ఈ నోటి క్యాన్సర్స్లో రకాల గురించి కూడా తెలియజేయగలరా సార్?
డెఫినెట్లీ సార్. ఒక మూడు నాలుగు రకాలైతే ఫెమిలియర్గా ఉంటుంది, మనం రెగ్యులర్గా చూస్తాము. But deep into the subject వెళ్తే దానిలో చాలా రకాలు ఉంటాయి. Very common to the males, especially thirty five or forty plus దాకా వచ్చే వాళ్ళకి స్క్వామస్ సెల్ కార్సినోమా అంటాం సార్. అది జనరల్ దవడలో లేదా కింద టాన్సిల్స్ దగ్గర స్టార్ట్ అవుద్ది. ఇంకోటి what like appearance, అంటే చిన్న బుడిపిలాగా వస్తుంది మన లిప్స్ దగ్గర కానీ ఇది కానీ. సో వాటిని వెరికస్ కార్సినోమా అంటాం. సో ఇలా చెప్పుకుంటే వెళ్తే దానిలో చాలా రకాల స్టేజెస్, చాలా రకాలు ఉంటాయి. బట్ దేనికైనా ఫస్ట్ కండిషన్ ఏంటంటే కొంచెం వాపు రావటం కానీ లేకపోతే డ్రై మౌత్ రావటం, ఇలాంటి వాటి క్యాన్సర్స్ అనేవి ఉంటాయి సార్.
ఇప్పుడు మనం అదర్ ఆర్గాన్స్కి వస్తే కనుక క్యాన్సర్ సార్, మనకి జనరల్గా రొటీన్గా చేసే ట్రీట్మెంటు ఫస్ట్ కీమోథెరపీ అని, తర్వాత radiation అని, surgery అవసరమైతే సర్జరీ అని, ఈ మూడు విభాగాలుగా వైద్యం ఉంటుంది సార్.
Exactly sir, exactly
ఇలాంటి వైద్యమే నోటి క్యాన్సర్లో కూడా ఉంటుందా, లేదా ఈ నోటి క్యాన్సర్కి ఇచ్చే వైద్యం ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా సార్?
సార్ మీరు అన్నట్టు ఫస్ట్ ఎనీ డెంటల్ సర్జన్కి చేయాల్సిన ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే సర్జికల్ ఎక్సిషన్ అంటాం సార్. సర్జికల్ ఎక్సిషన్ అంటే ఎక్కడైతే మనకి టార్గెటెడ్ సెల్స్ ఉంటాయో, టిష్యూస్ ఉంటాయో వాటి వరకు కట్ చేస్తాం. ఇది grade one stage, very starting స్టేజ్లో అయితే. లేదు అది నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళింది అంటే మనం రేడియేషన్ థెరపీ వెళ్ళాలి. సో కొంత రేడియేషన్ అనేది జరుగుద్ది బాడీలో. దీన్ని కూడా నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, పెయిన్ లేదని చెప్పేసి. సో అప్పుడేంటి, కంబైన్డ్ థెరపీ చేయాలి సార్, కీమోథెరపీ అంటాం. ఈ సర్జరీ చేసి రేడియేషన్తో పాటు డ్రగ్స్ ఇస్తూ కీమోథెరపీ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ పేషెంట్ కొంచెం వీక్ అనేది అవుతారు. ఇది కూడా మనం ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలంటే ఇమ్యూనోథెరపీ అంటాం. సో ఇంకా బాడీ మొత్తాన్ని మనం మొత్తం ఇమ్యూన్ సిస్టమ్ని ఫైట్ చేసే విధంగా చేయాల్సిన కండిషన్ ఉంటుంది, ఇవ్వాల్సి ఉంటుంది sir.
ఇమ్యూనోథెరపీ అదనంగా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. Very good sir. ఇప్పుడు ఈ క్యాన్సర్, నోటి క్యాన్సర్ బాధితులు చికిత్స తీసుకున్న తర్వాత ఈ సర్వైవల్ రేట్ కావచ్చు లేదా ఈ ప్రోగ్నోసిస్ ఏ విధంగా ఉంటుంది సార్?
సార్ సర్వైవల్ రేట్ వచ్చేసి మనకి సక్సెస్ రేట్స్ అంటే మొత్తం ట్రీట్మెంట్ అయిన తర్వాత క్యాన్సర్కి సర్వైవల్ రేట్ అనేది మనం అనుకుంది అనుకున్నట్టు చేయగలిగి ఎర్లీ స్టేజెస్లో రికవర్ చేయగలిగితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఉంటుంది సార్. వన్స్ మనం ఆ సర్జరీ కండిషన్ దాటి రేడియేషన్ థెరపీ వెళ్ళి, రేడియేషన్ థెరపీ నుంచి కీమోథెరపీ, ఇందాక అనుకున్నట్టు ఇమ్యూనోథెరపీ దాకా వెళ్తే డెఫినెట్గా డ్రాప్ డౌన్ అయిపోతుంది సార్. oral cancer అనేది రిమైనింగ్ బాడీ పార్ట్స్కి, ఆ దవడలో మాత్రమే కాకుండా రిమైనింగ్ బాడీ పార్ట్స్కి వెళ్ళిపోతే కనుక definitely drop down to around thirty to forty percent మాత్రమే సర్వైవల్ రేట్ అనేది ఉంటుంది సార్. సో అంత దూరం వెళ్లకుండా సర్వైవల్ రేట్స్ బాగుండాలి దవడ వరకే అంటే కూడా ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో రీకన్స్ట్రక్షన్స్ అంటున్నాం. అంటే తొడ దగ్గర ఉన్న ఫ్యాట్ తీసుకోను, లేకపోతే ఎముక మనం వేరే బాడీ పార్ట్ తీసుకొని ఈ దవడ మొత్తాన్ని మనం రీకన్స్ట్రక్షన్ చేసే కండిషన్స్ కూడా ఉన్నాయి సార్ ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీలో.
ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత సార్ ఈ బాధితులు వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు లేదా ఎదురయ్యే మార్పులు ఏ విధంగా ఉంటాయి సార్?
సార్ జనరల్గా కొన్ని కొన్ని అంటే ఇప్పుడు దేవుడు ఇచ్చింది దేవుడు ఇచ్చిందే, మనిషి చేసింది మనిషి చేసిందే కాబట్టి మనకు చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి సార్. అంటే డిఫికల్టీ ఇన్ స్వాలోయింగ్ ఉంటుంది, మాట్లాడేటప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి, కొంచెం అలవాటు చేసుకోవాలి. రేపు పొద్దున్న రీకన్స్ట్రక్షన్ సర్జరీ ఇలాంటివి చేయించుకున్నా కూడా కొంచెం మాట స్పష్టత, మనం మాట్లాడే విధానం, తినే విధానం, కొంచెం మనం మింగే విధానం, ఒక్కొక్కసారి మనం మింగుతున్నప్పుడు కూడా పెయిన్స్ రావచ్చు. సో అదొకటి. రెండోది సర్జరీ జరిగిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే స్కారింగ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇలాంటి ఇబ్బందులు అనేవి ఉంటాయి. టేస్ట్ అనేది తెలియకుండా పోతుంది సార్. నేను చెప్తుంది వర్స్ట్ సినారియోలో హైయెస్ట్ సర్జరీ సర్జికల్ కండిషన్కి వెళ్తే టేస్ట్ బడ్స్ మారిపోయి ఆ టేస్ట్ తెలియకపోవటం, లేదా కొంచెం పులుపు తగిలినా కూడా ఇబ్బంది పడటం, అలాంటి కండిషన్స్ ఉంటాయి
ఇప్పుడు మీరు దాదాపుగా దీనికి సంబంధించిన అంశాలన్నీ స్పృశించారు సార్, క్యాన్సర్కి సంబంధించి.
సార్.
అసలు ఈ నోటి క్యాన్సర్ రాకుండా ఉండాలంటే పబ్లిక్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
సార్
నివారణ ఉపాయాల గురించి తెలియజేయగలరు సార్?
సరే, ఈ నివారణ అనేది మాత్రం చాలా సింపుల్ సార్. యాక్చువల్గా ఏంటంటే ఇందాక మనం అనుకున్నట్టు అడోల్సెన్స్లో స్టార్ట్ అయ్యే tobacco chewing, betel nut chewing, excessive alcohol consumptions, వీటన్నిటిని మనం స్లోగా అవాయిడ్ చేసుకుంటా వెళ్తే అదే మెయిన్ ప్రివెంటివ్ మెథడ్ కింద అంటారు. అంటే prevention is better than cure అన్నట్టుగా అది అందరికీ తెలిసిన విషయమే.
cure.
సో వాటన్నిటిని అవాయిడ్ చేసుకుంటూ వీటితో పాటు ఇంపార్టెంట్గా చేయాల్సిందంటే ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయాలి. ఇందాక అనుకున్నట్టు మనం తినే ఆహారం, తాగే నీరు ప్రతిదీ నోటి ద్వారానే వెళ్తుంది కాబట్టి ఓరల్ హైజీన్ బాగోకపోతే మీకు దాని ద్వారా వచ్చే ఇబ్బందులు ఏంటంటే శరీరంలో కూడా మార్పులు చేర్పులు వస్తాయి. వన్స్ ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతింటే ఇలాంటి క్యాన్సర్ కారణాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు limitation of alcohol, betel nut or tobacco, same time sunlight exposure, మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి nutrient food, protein rich foods తీసుకుంటే ఫర్దర్గా అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది సార్.
యా, డైట్ కూడా చెప్పున్నారు సార్, ఏది మంచి ప్రోటీన్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలని important.
Sir exactly
దాంతోపాటు చక్కటి వ్యాయామం కూడా అవసరం ఉంటుంది sir.
exactly sir. Obviously physical exercise అనేది చాలా ఇంపార్టెంట్ సార్ ఇలాంటి కండిషన్స్లో.
అవును సార్. ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది స్పష్టంగా చెప్పారు సార్.
Sir
దీంట్లో ప్రభుత్వాల బాధ్యత కూడా ఉంటుంది సార్. సినిమా థియేటర్స్లోనేమో ప్రతి చలనచిత్రం ముగింపులో ఇంటర్వెల్ సీన్లో రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ నోటి క్యాన్సర్ బారిపడిన ఆ నాలుక మొత్తం తీసేసిన అవి చూస్తేనే భయానకంగా ఉంటుంది. సినిమా హాల్లో నుంచి బయటకు రాంగుతోనే ఆ పక్కన మళ్ళీ పాన్ షాప్లో సిగరెట్లు బ్రహ్మాండంగా అమ్ముతూ ఉంటారు సార్. ఇలాంటి ద్వంద్వ వైఖరి మానుకొని ప్రభుత్వాలు కూడా బహిరంగంగా ఈ పొగాకు అమ్మకాలని పూర్తిగా నిషేధిస్తే గనక ప్రజలు ఇలాంటి వ్యసనాల బారిన పడకుండా ఉండటానికి అది కొంచెం దోహదపడుతుందని నేను కూడా భావిస్తున్నాను సార్. మా ఈ SHOAPTV యూట్యూబ్ ఛానల్కి వచ్చేసి నోటి క్యాన్సర్లకు సంబంధించి పలు విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు సార్.
thank you sir.